ప్రతి మనిషి ఈ మూడు అంశాల ద్వారా తన ఆందోళన, ఒత్తిడి, అశాంతి పెంచుకుని విలవిల్లాడిపోతాడు. ముందర కర్త గురించి చూద్దాం. కుటుంబం కోసం వ్యవహారం చేస్తాడు. పిల్లలకు ఒక్కొక్కరికి కనీసం ఒక మంచి విల్లా ఏర్పరచాలి. అలా ఎన్నో ఎన్నో ప్రణాళికలు ఉంటాయి. మతపరమైన కార్యక్రమాలు చేస్తాడు. సమాజ సేవ చేస్తాడు. పద్మశ్రీ రాలేదు అని ఆవేదన చెందుతాడు. ఇక భోక్తా విషయానికి వద్దాం. కొత్త కొత్త అనుభవాలు కావాలి, ఆనందాలు పొందాలి, వీకెండ్కు ఫామ్ హౌస్లో ఉండాలి, ఊటీలో వేసవి సెలవుల్ని ఎంజాయ్ చేయాలి, నా హోదా పెరగాలి, వరల్డ్ టూరు వెళ్ళాలి, ఇలా ఇలా ప్రణాళికలు. ప్రమాత, నేను ఇంకా ఇంకా డిగ్రీలు పొందాలి, ఎన్నో విషయాలు తెలుసుకోవాలి, నా విజిటింగ్ కార్డు అతి పెద్దదిగా ఉండాలి, చూసే వాళ్ళకి మతిపోవాలి, అంటే ఇన్ని డిగ్రీలు ఉన్నాయా ఈ మనిషికి అని ఆశ్చర్యపోవాలి అందరూ. నేను అపరా విద్యలో ఎంతో ఎత్తుకు ఎదగాలి, నా జాబు ప్యాకేజీ పెరగాలి. ఈ మూడు పాత్రల ద్వారా అంటే కర్త, భోక్త, ప్రమాత, నేను ఆత్మ నేనుగా మారాలి. అది అసలు ఉద్దేశం. ఓ జనక, ఓ బుద్ధిమంతుడైన జనక, ఒక వ్యక్తి ఏం కోరుకోవాలి? కర్త, భోక్త, ప్రమాత చర్యలు ఉన్నా లేకపోయినా నా మనసు ప్రశాంతంగా ఉండాలి. కర్త, భోక్త, ప్రమాత చర్యలు లేకపోయినా కూడా, ఉన్నా లేకపోయినా ఉన్నా లేకపోయినా కూడా నా మనసు ప్రశాంతంగా ఉండాలి. ఒక అతను ఆశ్రమంలో ధ్యానాన్ని కూర్చున్నాడు. కాకులు, పిచ్చుకలు, ఇంకా మిగిలిన పక్షులు వాటి అరుపులతో ఆటంకం కలిగించాయి. అతనికి ధ్యానం సరిగా జరగలేదు. ఇది ఒక పెద్ద సమస్య. ధ్యానంలో నాకు సమాధి స్థితి రావటం లేదు. ఇతర సమస్యలతో సంసారులు బాధపడతారు. ఇతను కాకుల అరుపు సమస్యతో బాధపడుతున్నాడు. మనస్సు తన ఆనందం కోసం, బాహ్య పరిస్థితుల కోసం ఆరాటపడకూడదు. అటువంటి మనస్సును కోరుకోవాలి. ఇదే ముక్తి.